అవుతాయి.
హ్మ్.
లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఉన్నదా? అందులో సగం వేసుకుందాం,
హ్మ్.
ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉందా ఐదేళ్లలో?
హ్మ్.
ఇంకా సగం వేసుకుంటే నలభై వేల కోట్ల రూపాయలు వేసుకునే పరిస్థితి ఉందా?
హ్మ్.
రాష్ట్ర విభజన తర్వాత మనం లోటు బడ్జెట్లో ఉన్నాం.
హ్మ్.
First simple logic.
హ్మ్.
ఇక్కడ జరిగిన లోటల్లా ఒకటే ఏంటంటే సంక్షేమానికి పెట్టినటువంటి ఖర్చు డెవలప్మెంట్కి లేదు.
హ్మ్.
క్లియర్ అది.
హ్మ్.
అక్కడే తేడా.
హ్మ్.
ప్రాధాన్యత ఏంటి? తను సంక్షేమం ప్రాధాన్యత పెట్టుకున్నాడు, డెవలప్మెంట్కి డబ్బులు ఇవ్వడానికి లేవు అక్కడ.
హ్మ్.
వచ్చిన డబ్బులు జీతాలకు వెళ్ళిపోతున్నాయి ఒకటి, రెండవది సంక్షేమానికి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
మధ్యలో మౌలిక సదుపాయాల కల్పన కావచ్చు, మీరు చెప్పినటువంటి రోడ్లో కాలువలో వీటి కోసం అయినటువంటి ఖర్చు ఒక టోటల్గా ఐదేళ్లలో కలిపి ఒక అరవై వేల కోట్లు అయి ఉంటుంది, యాభై అరవై వేల కోట్లు ఐదేళ్లలో కలిపి.
హ్మ్. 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 హ్మ్.
అంటే యాభై అరవై వేల కోట్లు అంటే ఏడాదికి ఎంత వచ్చింది?
హ్మ్.
ఓ పదివేల కోట్లు ఖర్చు పెట్టినట్టు.
హ్మ్. అంతే. అవును.
పదివేల కోట్లలో మళ్ళీ ఏముంటాయి? ఈ are and B రోడ్లు, లేకపోతే కనుక ఇది సచివాలయాలు కట్టాల్సి వచ్చిందా ముందు, హాస్పిటల్ కట్టాల్సి వచ్చిందా, ఆర్బీకేలు కట్టాల్సి వచ్చిందా, ఇళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. సచివాలయాలు, ఆర్‌బీకేలు. హ్మ్. హ్మ్. హ్మ్.